మూడు ట్రిప్పులు రోజుకి మా ఏరియాకి బోట్లో వచ్చారు. ఎంత జనం బాధపడుతున్నారు అనేది ఆయన గ్రహించి రాత్రంతా కలెక్టర్ ఆఫీసులో కూర్చుని మానిటరింగ్ చేశారండి. అంత డెబ్బై నాలుగేళ్ల వయసులో పెద్ద మనిషి అంత చేశారంటే ఆయన చేయెత్తి నమస్కారం చేయాలి. జగన్ అయినా ఇక్కడ ఏమీ పట్టించుకోలేదు. ఆయన ఎంతసేపు విమానాల్లో హెలికాప్టర్లో తిరగడం, రోడ్లకి పరదాలు వేసుకు తిరగడం తప్ప జనాలకి ఏమవుతుంది, ఎవరికి ఏం కావాలి అనేది అసలు ఎప్పుడు చూడలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా నేల మీద నడిచిన రోజులైతే లేవు. పరదాలు కట్టి చెట్లు కొట్టి అయితే హెలికాప్టర్ ఐదు కిలోమీటర్ల దూరం కూడా హెలికాప్టరే కానీ రోడ్డు మీద రావడం అనేది జరగలేదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో బోట్లో నిలబడి వెళ్ళారండి.
ప్రజలు ప్రజలు దయచేసి గమనించాలి. ప్రస్తుతం మంగళగిరి తాజా టోల్ ప్లాజా వద్ద పరిస్థితి ట్రాఫిక్ మరియు వాటర్ కూడా హెవీ రెయిన్ఫాల్ వల్ల జడివాన కూస్తున్నట్టుగా ఉండి దాదాపు రెండున్నర నుంచి మూడు అడుగుల హైట్లో నీళ్లు వస్తూ ఉన్నాయి. ఈవెన్ కార్లు సైతం కొట్టుకుపోయే పరిస్థితి. దయచేసి ప్రజలు గమనించాలి. అత్యవసరం అయితేనే దయచేసి బయటికి రండి. అనవసరంగా రోడ్ల మీద రావడం కానీ ఈ విధంగా తిరగడం దయచేసి చేయొద్దు. ప్రాణాలు సైతం ప్రమాదంలో పడి.
నేచర్ అన్నీ బాగానే ఉన్నాయి.
ఆ, గవర్నమెంట్ నుంచి అన్ని సహకారాలు అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయి. ఫుడ్ కానీ పాలు కానీ బిస్కెట్లు కానీ అన్నీ ఉన్నాయి.
ఆ, ఆ, ఆ.
అలాంటి ఇబ్బంది ఏమి లేదు. అన్నీ అందుతున్నాయి.
అంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని మీకు అందిస్తున్నారు.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చాలా మంచిది.
ఆ,
ఆయన ఈ వయసులో చేస్తానని చాలా.
ఆ. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా ఇవ్వట్లేదని అంటున్నారుగా.
అవును, వాళ్ళన్నీ అంటారండి. అలా వచ్చారండి వాళ్ళు.
ఉమ్,
డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన చేస్తున్నారంటే అది మాకు కావాలి. అది ఆ వయసులో వస్తున్నారంటే అది మాకు కావాలా.
ఉమ్.
మేము రాలేకపోతున్నాం నీటిలోకి, ఆయన వస్తున్నారు.
అంటే మీ అందరికీ ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం మీకు ఎలాగుంది?
చాలా మంచిగా ఉంది.
జై భారత్ గ్రూప్ సభ్యులకు నమస్తే బ్రదర్. మన కాకాని టోల్ గేట్ దాటిన తర్వాత, కాజా టోల్ గేట్ దాటిన తర్వాత ఇది పరిస్థితి. బళ్ళు పోవట్లేదు. దయచేసి ఎవరో కూడా హైవే మీదకి ఎక్కబాకండి. ఎవరన్నా కానీ హాల్టింగ్ అయినా సరే, కిరాయి అయినా సరే, అది వస్తుంది బొలోరా వస్తుంది, బొలోరా మునుగుతుంది చూడండి వీడియోలో. అది బొలోరా పరిస్థితి. దయచేసి బళ్ళు ఎవరైనా హైవే ఎక్కున్నా కానీ తీసుకొని వెళ్ళిపోండి వెనక్కి, వద్దు రావద్దు హైవే మీదకి. దయచేసి హైవే మీదకి రావద్దు బ్రదర్.
ఆ మూటలో తీర్థం అయితే బాగుండిపోను.
అయిపోయింది అవతల పక్క ఎంత అయిపోయింది, లెవెల్ అయిపోయింది. అవతల తిట్టేస్తాయి నీళ్ళు
పొంగు పొంగిపోతుందంటావా?
మునిగిపోతుంది. దాంట్లో ఇంకొక అడిగైతే మునిగిపోద్ది, యువతల పక్క వచ్చేది నీళ్ళు చెరువు.
చిర్లుగా
రాత్రి కొట్టింది వాన.
తక్కువ కొట్టేసింది.